అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి. ఇప్పుడు 6 months to 3 years చిల్డ్రన్కి టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఏ విధంగా చేయాలి, అలాగే ఫేస్ అథెంటికేషను, E-KYC ఎలా చేయాలనేది ఒకసారి వీడియోలో చూడండి. ఇక్కడ మనకి హాట్ కుక్డ్ మీల్ అని ఉంటుంది సర్కిల్లో, నెక్స్ట్ టీహెచ్ఆర్ అని ఉంటుంది. మనం బెనిఫిషియర్కి టీహెచ్ఆర్ఏ ఇస్తాం కాబట్టి ఇక్కడ మనం టీహెచ్ఆర్ఏ సెలెక్ట్ చేసుకోవాలి బ్లూ కలర్లో. అక్కడ ఒకసారి టచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ప్రొసీడ్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ మాత్రమే టచ్ చేసుకోవాలి, ఎవరు కూడా స్కిప్ చేయకూడదు. ఇక్కడ ప్రొసీడ్ దగ్గర టచ్ చేసిన తర్వాత ఫేస్ క్యాప్చర్ E-KYC అని వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, అందరికీ కూడా బ్లూ కలర్లో ప్రొసీడ్ అనేది ఆప్షన్ వస్తుంది. అలా టచ్ చేసుకుంటే యాక్సెప్ట్ అండ్ ప్రొసీడ్ అనే ఆప్షన్ కూడా వచ్చింది. నెక్స్ట్ మ్యాటర్ వచ్చి అది కూడా యాక్సెప్ట్ చేసుకోండి. చాలామందికి ఇక్కడ కొంతమందికి ఫేస్ క్యాప్చర్ అని వస్తుంది, కొంతమందికి ఫేస్ రికార్డ్ అని వస్తుంది, లేకపోతే వీడియో రికార్డ్ అని కూడా వస్తుంది. అలా వీడియో రికార్డ్ అని వచ్చినప్పుడు 5 సెకండ్స్ వీడియో అనేది రికార్డ్ అవుతుంది. ఇలా రికార్డ్ అవటం అనేది ఏ విధంగా చేయాలనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ ఫేస్ క్యాప్చర్ అని రావచ్చు, నెక్స్ట్ వీడియో రికార్డ్ అని కూడా రావచ్చు. ఎలా వచ్చినా కూడా ఇలా అవుతుంది. ఇక్కడ మీరందరూ కూడా ఇక్కడ వాయిస్ కవర్ అని ఉంది చూసారా, ఇక్కడ ఎవరు కూడా టచ్ చేయొద్దండి దయచేసి. ఇక్కడ బ్లూ కలర్లో కింద ఉంది చూడండి, క్యాప్చర్ ఫేస్ అని ఉంటుంది, కొంతమందికి వీడియో రికార్డ్ అని ఉంటుంది, అక్కడ మాత్రమే టచ్ చేసుకోండి. నేను ఇక్కడ ఫేస్ క్యాప్చర్ అని ఉంది చూసారా, అక్కడ ఒకసారి టచ్ చేస్తున్నాను. ఇలా టచ్ చేసుకున్న తర్వాత ఫేస్ క్యాప్చర్ అడుగుతుందండి. ఫేస్ క్యాప్చర్ అడిగేటప్పుడు ఫ్రంట్ కెమెరా బ్యాక్ కెమెరా అనేది పెట్టుకొని కరెక్ట్గా చేయాలి. ఇలా ఫేస్ క్యాప్చర్ అయిపోయిన తర్వాత గ్రీన్ కలర్లో సర్కిల్ వస్తుంది, I blinking అడుగుతుంది. నెక్స్ట్ ఫేస్ కూడా ఇలా క్యాప్చర్ అవుతుంది. అయిన తర్వాత ఇక్కడ చూడండి క్యాప్చర్ అగైన్ అని వస్తుంది కదా, ఇలా క్యాప్చర్ అగైన్ అని వచ్చిన తర్వాత ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ వచ్చింది. వీడియో అనేది మనం కరెక్ట్గా తీస్తే 5 సెకండ్ వీడియో ఫేస్ క్యాప్చర్ అవుతుందండి. ఈ 5 సెకండ్ ఫేస్ క్యాప్చరు వీడియో అనేది క్లియర్గా చేయాలి, కళ్ళు కూడా బ్లింక్ చేస్తూ చూస్తే అవుతుంది ఈ వీడియోలో చెప్పిన విధంగా. ఇలా సేవ్ చేసుకున్న తర్వాత సేవ్ అవుతుంది. కొంతమంది బెనిఫిషియర్స్కి మీరు ఆధార్ అనేది అప్డేట్ చేయలేదు కాబట్టి అక్కడ ఏం ఓపెన్ అవుతుందంటే పేరెంట్, గార్డియను, అలాగే మదరా ఫాదరా అనేసి ఓపెన్ అవుతుంది. అలా ఓపెన్ అయిపోయిన తర్వాత మీరు అక్కడ కొంతమంది బెనిఫిషియర్కి ఆధార్ అప్డేట్ చేయని వాళ్ళకి మాత్రమే ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది. అలా ఎంటర్ చేయమని అడిగినప్పుడు మీరందరూ కూడా అక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మదర్ అయితే మదర్ది, ఫాదర్ అయితే ఫాదర్ ఆధార్ నెంబర్ వేసి ఎంటర్ చేసి ఓకే చేశాక ఇది అడుగుతుందండి ఫేస్ క్యాప్చర్. ఫేస్ క్యాప్చర్ చేసేయండి. తర్వాత ఇప్పుడు ఫేస్ క్యాప్చర్ కన్ఫర్మ్ అయిపోయింది. ఇక్కడ మనం కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత, సేవ్ చేసిన తర్వాత కన్ఫర్మ్ అండ్ ప్రొసీడ్ అని వస్తుంది. అక్కడ టచ్ చేసుకున్నాము. ఇలా టచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఈకేవైసీ అడుగుతుంది. ఇక్కడ ఏం అడుగుతుందండి? ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ కింద ఏముందండి? బాక్స్ ఒకటి ఇచ్చారు. ఈ పక్కన రెడ్ కలర్లో నెంబర్స్, అలాగే క్యాపిటల్ లెటర్స్లో లెటర్స్ కూడా కనిపిస్తున్నాయి. సేమ్ ఇక్కడ ఏదైతే ఆధార్ నెంబర్ అంటే బెనిఫిషియర్ని రిజిస్ట్రేషన్ చేసినప్పుడు మనం ఏ ఆధార్ అయితే వేసామో ఇక్కడ ఈకేవైసీలో కూడా అదే ఆధార్ వేయాలి. సపోజ్ ఎగ్జాంపుల్గా నేను ఇక్కడ బెనిఫిషియరీని రిజిస్ట్రేషన్ చేసినప్పుడు చిల్డ్రన్ ఆధార్ అనేది ఎంటర్ చేయడం జరిగింది. ఇక్కడ నేను కూడా చిల్డ్రన్ ఆధార్ ఇక్కడ బెనిఫిషియరీ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు మీరు ఆల్రెడీ మదర్ ఆధారే వేశారు, లేదంటే ఫాదర్ ఆధార్ వేశారు. ఆ ఆధార్ నెంబరే ఇక్కడ ఎంటర్ చేయాలి ఈకేవైసీ దగ్గర. చిల్డ్రన్ ఆధార్ అప్డేట్ చేసాం కదా అనేసి చిల్డ్రన్ ఆధార్ వేస్తే children Aadhaar does not matching అని వస్తుంది. ఈకేవైసీకి డస్ not matching అని వస్తుంది. అలా ప్రాక్టికల్గా ఒకటి చేసిన తర్వాతే నేను ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఒకసారి క్లియర్గా చూడండి అందరూ కూడా. ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు మదర్ వేశారో ఫాదర్ వేశారో ఎవరిదైతే వేశారో వాళ్ళ ఆధార్ నెంబర్ మాత్రమే ఈకేవైసీ దగ్గర ఎంటర్ చేయాలి. అలా ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీకు క్యాప్చర్ బాక్స్ ఉంది కదండి, ఈ బాక్స్లో క్యాప్చర్ ఏదైతే ఎంటర్ ఇచ్చారో అదే మాత్రమే ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి ఈ క్యాప్చర్ దగ్గర. ఓకేనండి. ఇలా ఎంటర్ చేసుకున్న తర్వాత ఇక్కడ క్యాపిటల్ ఉంటే క్యాపిటల్ లెటరు, స్మాల్ లెటర్ ఉంటే స్మాల్ లెటర్స్, సేమ్ ఎలా ఉంటే అలాగా ఈ క్యాప్చర్లో ఉన్నది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇలా ఎంటర్ చేసిన తర్వాత మీ అందరికీ కూడా ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అనేది మనం ఇక్కడ కరెక్ట్గా చూసుకొని ఆ 6 అంకెల నెంబర్ ఓటీపీ ఏదైతే వస్తుందో అది ఎంటర్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ మనం ఈ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసాము. ఇక్కడ I symbol దగ్గర టచ్ చేసుకుంటే మీరు ఆధార్ నెంబర్ కరెక్ట్గా వేసారా లేదా అనేది కూడా ఇలా చెక్ చేసుకోవచ్చు. అలాగే క్యాప్చర్ దగ్గర కూడా కరెక్ట్గా వేసారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని ఫైనల్గా నెక్స్ట్ అని గ్రీన్ కలర్లో ఉంది కదండి, ఇక్కడ టచ్ చేసుకోవాలి. టచ్ చేసుకున్న తర్వాత మీకు ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ ఏమడుగుతుందండి, ఆధార్కి లింక్ అయిన ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి 6 నెంబర్స్ ఓటీపీ వస్తుంది, 6 అంకెల ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓకేనండి, ఒకసారి ఓటీపీని కూడా ఎంటర్ చేద్దాం. ఆధార్కి ఓటీపీ వస్తుంది కదండి. ఓటీపీ వచ్చిన తర్వాత మీరు అందరూ కూడా అక్కడ ఓటీపీ ఎంటర్ చేసి ఓకే చేస్తే ఇక్కడ ఎలా అనే ఆప్షన్ ఉంది కదండి, ఇది టచ్ చేసుకుంటే ఈకేవైసీ సబ్మిట్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. అలా ఈకేవైసీ సబ్మిషన్ అనేది చేయాలి.
ఈకేవైసీ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మనకి ఇలా వస్తుందండి. ఈకేవైసీ రిక్వెస్ట్ సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని వస్తుంది. ప్రొసీడ్ అనేది టచ్ చేసుకున్న తర్వాత టీహెచ్ఆర్ సబ్మిట్ చేయమని ఇలా ఓపెన్ అవుతుంది. కానీ మనకి టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ అనేది ప్రతి నెల మొదటి శుక్రవారం చేయాలి. ఇప్పుడు మనకి 7వ తారీఖున టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ చేయాలి కాబట్టి అప్పటి వరకు మనం చేయకూడదు. కాబట్టి ఇలా వచ్చినా కూడా మీరు టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ అనేది అప్పుడే చేయకూడదండి. అది మనకి మొదటి ఫ్రైడే రోజు, మొదటి శుక్రవారం 7వ తారీఖు వచ్చింది. 7వ తారీఖున ఓపెన్ చేసి వీళ్ళకి టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు మీరు ఫేస్ అథెంటికేషన్ చేసిన తర్వాత ఈకేవైసీ కూడా కంప్లీట్ చేయాలి. ఇప్పుడు ఈకేవైసీ ఎలా చేయాలి, ఫేస్ అథెంటికేషన్ ఎలా చేయాలనేది వీడియోలో చెప్పడం జరిగిందండి. అందరూ కూడా వీడియోలో చెప్పిన విధంగా చేయండి. ప్రాసెస్ అనేది కొంచెం స్లోగానే ఉన్నా కానీ స్పీడ్గానే ఉంది, అవుతుంది ఈకేవైసీ ప్రాసెస్ ఈ వర్షన్లో. అందరూ కూడా ఈ విధంగా చేయండి. బెనిఫిషియర్ని రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ఏ ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేశారో ఆ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తేనే ఇక్కడ ఈకేవైసీ కంప్లీట్ అవుతుంది. చిల్డ్రన్కి ఆధార్ ఉందని చెప్పేసి చిల్డ్రన్ ఆధార్ వేస్తే ఈకేవైసీ చేస్తుంటే అవటం లేదు, ఎర్రర్ వస్తుంది. అలా వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు చిల్డ్రన్కి ఆధార్ లేదు, ఓన్లీ బెనిఫిషియరీ మదర్ కానీ ఫాదర్ కానీ ఆధార్ వేసి చేశారు కాబట్టి అక్కడ మదర్ది కానీ ఫాదర్ది కానీ గార్డియన్ కానీ ఎవరైతే ఆధార్ వేసి మీరు రిజిస్ట్రేషన్ చేశారో చిల్డ్రన్కి ఆ ఆధార్ నెంబర్ వేసే ఈకేవైసీ చేస్తే అవుతుంది. ఓకేనండి, అందరూ కూడా ఈ విధంగా వీడియోలో చెప్పిన విధంగా ఫేస్ అథెంటికేషను ఈకేవైసీ కంప్లీట్ చేయండి.